ఏ భర్త అయినా భార్యను ప్రేమిస్తూ కళ్ళల్లో కళ్ళు పెట్టి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి చెప్తే అది ప్రేమ అయిపోతుంది అంటారా? ప్రేమ అంటే వారి కోసం బాధ్యతగా ఏదో ఒకటి చేయడం, వారిని వారికి అవసరమైనది వారి అవసరాల్లో తోడుండడం. అసలు ప్రేమ అంటే క్రియ అని చూపించిందే బైబిల్. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ లోకంలో ఉన్న వారందరూ నశించిపోతున్నారు. భయంకరమైన పాపముల ద్వారానో, వ్యసనముల ద్వారానో, ఆలోచనల ద్వారానో, ఉద్దేశాల ద్వారానో నశించిపోతున్నారు. ఈ నశించిపోతున్న వారందరినీ రక్షించడానికి దేవుడు తన కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఆ కుమారుణ్ణి నమ్మిన వారందరూ కూడా నశింపక నిత్య జీవం పొందడానికి దేవుడు తన కుమారుని పంపించాడు. యేసుక్రీస్తు వారిని నమ్మిన వారందరూ కూడా నిత్య జీవం పొందుతారు. అలాగే మనం ఎవరినైనా ప్రేమించినప్పుడు కేవలం మాటలతో కాకుండా మన క్రియలతో వారిని ప్రేమించగలిగినప్పుడు అది దైవికమైన ప్రేమ అవుతుంది. పురుషులు తమ భార్యలను, తమ కుటుంబాన్ని ప్రేమించామని మాటలతో చెప్పకూడదు, క్రియల్లో చూపించాలి. భార్య భర్తను ప్రేమించానని మాటలతో కాదు, క్రియల్లో చూపించాలి. ప్రేమించాను అనే మాటకి అర్థం ఏంటంటే ఆ పర్టికులర్ పర్సన్, ఆ పర్టికులర్ ప్లేస్ మీద బాధ్యతను తీసుకున్నామని అర్థం. కాబట్టి నిజమైన ప్రేమ కలిగి ఆశీర్వదించబడదాం. God bless you.